కోదాడలోని మున్సిపల్ చైర్పర్సన్, వైస్ చైర్పర్సన్ అవిశ్వాస తీర్మాన ఘట్టం ముగియడంతో శనివారం మున్సిపల్ చైర్పర్సన్ ఎన్నిక సమావేశం నిర్వహించారు.
మొత్తం ముప్పై ఐదు మంది కౌన్సిలర్లలో ఒకరు మృతి చెందగా ప్రస్తుతం ముప్పై నాలుగు మంది కౌన్సిలర్స్ ఉన్నారు. చైర్పర్సన్గా సామినేని ప్రమీల రమేష్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. వైస్ చైర్మన్గా కందుల కోటేశ్వరరావు ఎన్నికయ్యారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కౌన్సిలర్లు, మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.
స్పెషల్ ఆఫీసర్ సూర్యనారాయణ గారు ప్రకటించడం జరిగింది. తదుపరి ఎలక్షన్ వైస్ చైర్మన్ గారు జరుగుతుంది. ఇప్పుడు ఆ ప్రక్రియ కొనసాగుతుంది.
ఈరోజు అనగా పది రెండు రెండు వేల ఇరవై నాలుగు స్టేట్ ఎలక్షన్ కమిషన్ అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు కోదాడ మున్సిపల్ చైర్మన్, వైస్ చైర్మన్కు ఎన్నిక నిర్వహించడం జరిగింది. అందులో శ్రీమతి సామినేని ప్రమీల గారు ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. మొత్తం ముప్పై ఐదు మంది సభ్యుల్లో ఇరవై తొమ్మిది మంది హాజరైనారు. ఈవిడ ఏకగ్రీవమైంది. అదేవిధంగా వైస్ చైర్మన్గా కోటేశ్వరరావు కందులు గారు ఎన్నికవడం జరిగింది. ఇందులో కూడా ఇరవై తొమ్మిది మంది సభ్యులు మొత్తం హాజరైనారు.
స్టేట్ ఎలక్షన్ కమిషన్ గారి ఆదేశానుసారము ఈరోజు అనగా పది రెండు ఇరవై నాలుగు ఉదయం పదకొండు గంటలకు చైర్మన్ మరియు వైస్ చైర్మన్ ఎన్నిక ప్రక్రియ చేయడం జరిగింది. అందులో భాగంగా శ్రీమతి సామినేని ప్రమీల గారు చైర్పర్సన్గా ఏకాగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. కందుల కోటేశ్వరరావు గారు వైస్ చైర్మన్గా ఏకగ్రీవంగా మొత్తం ముప్పై ఐదు మంది సభ్యులకు గాను ఇరవై తొమ్మిది ఓట్లతో ఎన్నికైనట్టు మన ఆర్డీఓ స్పెషల్ ఆఫీసర్ అయిన ఆర్డీఓ గారు ధృవీకరించడం జరిగింది. చైర్మన్గా సామినేని ప్రమీల మరియు వైస్ చైర్మన్గా కందుల కోటేశ్వరరావు ఎన్నుకోవడం జరిగింది.